అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మీకు త్వరగా ధనప్రాప్తి కలగాలి అంటే మీకున్న అనవసరమైన ఖర్చులు తొలగిపోయి మీకు డబ్బు అనేది వస్తూనే ఉండాలి, మీకు ఆదాయం అనేది పెరగాలి అని అనుకున్నప్పుడు ఈ చిన్న మంత్రాన్ని చెప్పుకొని చూడండి, ఖచ్చితంగా మీకు డబ్బు అనేది రెట్టింపు అవుతుందన్నమాట. మీకు నమ్మి నమ్మకంతో చేసినట్లయితే 100% నేను గ్యారంటీ ఇవ్వగలనండి. ఎందుకనంటే నమ్మకం లేకుండా మీరు ఏదో ఆలోచిస్తూ పరధ్యానంగా ఉంటూ ఈ మంత్రాన్ని చెప్పుకున్నా అది సంవత్సరాల తరబడి మీరు ఎన్ని సంవత్సరాలు చెప్పుకున్నా ప్రయోజనం ఉండదన్నమాట. కాబట్టి భక్తి శ్రద్ధలతో మనసు అనేది పూర్తిగా ఆ మంత్రంపై ఏకాగ్రత ఉంచి అప్పుడు ఈ మంత్రాన్ని అయితే పఠించుకోవాలి. ఎవరో ఎదురు డిస్టర్బెన్స్గా పిలుస్తూ ఉన్నప్పుడు ఇట్లాంటి టైంలో అస్సలు చెప్పుకోకూడదండి. ఎప్పుడైతే మీరు ప్రశాంతంగా ఉంటారో ఆ సమయంలోనే ఈ మంత్రాన్ని పఠించుకోండి, అప్పుడే మీకు మంచి ఫలితం అయితే ఉంటుందన్నమాట. ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ప్రశాంతంగా ఉన్నప్పుడు, అది ఆఫీస్ టైమింగ్స్లో కానివ్వచ్చు, లేదంటే ఇంట్లో అన్ని పనులు ముగించేసుకొని అయినా కానీ ఈ మంత్రాన్ని చెప్పుకోవచ్చు అన్నమాట. మరి ఈ మంత్రాన్ని ఎన్నిసార్లు చెప్పుకోవాలంటే 108 సార్లు చెప్పుకోండి ఫ్రెండ్స్. లేదు అంటే ఒక 27 సార్లు కానీ చెప్పుకోండి, 54 సార్లు కానీ చెప్పుకోండి. ఇంకా అన్నిసార్లు కూడా మేము చెప్పుకోవాలంటే మనస్ఫూర్తిగా ఒక 3 సార్లు చెప్పుకొని చూడండి, మంచి ఫలితం అయితే ఉంటుందన్నమాట. మరి ఎన్ని రోజులు చెప్పుకోవాలంటే ఒక 21 రోజులైనా చెప్పుకొని చూడండి ఫ్రెండ్స్, మీకు మంచి ఫలితం అయితే ఉంటుందన్నమాట. లేదంటే ఒక నెల రోజుల పాటు చెప్పుకోండి, మంచిగా ఉంటుంది. మీకు ప్రతిరోజు ఇక మీకు డబ్బు వచ్చే మార్గాలు అయితే మీకు కనిపిస్తాయండి. ఇప్పుడు మీరు 1,00,000 రూపాయలు సంపాదిస్తున్నారు అనుకోండి ఒక నెలకి, అనవసరమైన ఖర్చులు ఎన్నో చేస్తూ ఉంటారు. అవన్నీ తగ్గి డబ్బు అనేది మీరు మిగిల్చుకోగలరు. లేదు అంటే ఒక 40,000 సంపాదిస్తున్నారా, లేదంటే 50,000 సంపాదించినా అనవసరంగా ఎక్కడో ఖర్చు పెట్టేస్తున్నామో తెలియడం లేదు. మీకు అయ్యే ఖర్చులు ఒక 10,000 15,000 ఉంటే ఇంకా అనవసరంగా మీ శాలరీ మొత్తం ఖర్చు అయిపోవడము, ఇట్లా ఎన్నో జరుగుతూ ఉంటాయి. అలా ఏం అనవసరం ఖర్చులు జరగకుండా డబ్బు మీరు మిగిల్చుకొని మీకున్న డబ్బు అనేది రెట్టింపు అవ్వాలి అని అనుకుంటే ఈ చిన్న మంత్రాన్ని చెప్పుకోండి. మరి ఆ మంత్రం ఏంటి అంటే ఓం శ్రీం ఓం హ్రీం శ్రీం ఓం హ్రీం శ్రీం క్లీం విత్తేశ్వరాయ నమః. ఓం శ్రీం ఓం హ్రీం శ్రీం ఓం హ్రీం శ్రీం క్లీం విత్తేశ్వరాయ నమః. ఓం శ్రీం ఓం హ్రీం శ్రీం ఓం హ్రీం శ్రీం క్లీం విత్తేశ్వరాయ నమః. చూసారు కదండి, అది ఈ మంత్రము. ఈ మంత్రాన్ని మీరు స్క్రీన్ షాట్ అయినా తీసుకోండి, లేదంటే ఒక పేపర్లో రాసుకొని ప్రతిరోజు కూడా చెప్పుకుంటూ ఉండండి. రాసుకున్న తర్వాత ఇది మీ పూజ గదిలో పెట్టేసుకొని పూజ స్నానం చేసిన వెంటనే ప్రతి ఒక్కరు కూడా పూజ చేయడానికి వెళ్తారు కాబట్టి ఆ సమయంలో వెళ్ళి ఈ మంత్రానికి చెప్పుకోవచ్చు అన్నమాట. అప్పుడైతే మీరు అస్సలు మర్చిపోకుండా మీకు ఈ మంత్రం అనేది గుర్తుండిపోతుంది, మైండ్లో సేవ్ అయిపోతుంది. కాబట్టి ఒక చిన్న పేపర్లో రాసి పూజ గది దగ్గరే పెట్టుకున్నట్లయితే మీకు గుర్తుంటుంది, ప్రతిరోజు మీరు చెప్పుకోగలరు అన్నమాట. ఒక్కసారి ఈ మంత్రాన్ని చెప్పుకొని చూడండి ఫ్రెండ్స్, డబ్బు అనేది మీ ఇంట్లో ఒక పెరిగిపోతూ ఉంటుందన్నమాట. ఆ డబ్బు మీకున్న అనవసరమైన ఖర్చులను తగ్గించి అవసరమైనట్టు మాత్రమే మీరు ఖర్చు పెట్టి మిగతా డబ్బు అయితే మీరు సేవ్ చేసుకోగలరండి. ఇక చూసారు కదండి, అది మంత్రం. ఈ శక్తివంతమైన మంత్రాన్ని మీరు 108 సార్లు నేను చెప్పినట్లుగా చేసి చూడండి. లేదు అంటే ఒక 3 సార్లు చెప్పుకోండి, తప్పకుండా మీరు మంచి ఫలితం అయితే చూస్తారన్నమాట. మీకు కలగాలి అని చెప్పి నేను కూడా మనస్ఫూర్తిగా అయితే ఆశిస్తున్నాను. మరి ఇంతటి శక్తివంతమైన ఈ మంత్రాన్ని ఈ రోజు నుంచే చెప్పడం మొదలు పెట్టుకోండి ఫ్రెండ్స్. మీకు చాలా అంటే చాలా త్వరగా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మీ డబ్బును మీరు కాపాడుకోవాలి, మీరు ఇంకా ధనవంతులు అవ్వాలి అని అనుకున్నప్పుడు అసలు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే ఈ పని అయితే మొదలు పెట్టండి అనమాట. ఇక చూసారు కదండి, అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.